Engineering fee కొలిక్కి రాలేదు. ఇష్టరాజ్యంగా మల్లారెడ్డి, తర్వాత ఈయన పల్లా రాజేశ్వర్ రెడ్డి, ఇట్లా బీఆర్ఎస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, వీళ్ళకి సంబంధించి ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, చాలా వరకు ఉన్నాయి. దాంట్లో సీట్లు రావాలంటే గవర్నమెంట్ విధించినటువంటి ఫీజు కాకుండా డొనేషన్ పేరుతోటి పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఒక పేదోడు చదువుకోవాలంటే ఫీజు కంటే ఎక్కువ డొనేషనే ఉంది. ఈ డొనేషన్ల మీద రాష్ట్ర ప్రభుత్వం ఒక ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఫీజు నియంత్రణ చట్టం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందుకు మేము అధికారంలోకి వస్తే ఈ ఎవరైతే భూములు కబ్జాలు చేసి కాలేజీలు కట్టిరో ఆ కళాశాల మీద చర్యలు తీసుకుంటాం, అవి చాలా పవర్ఫుల్గా మేము పనిచేస్తామని చెప్పేసి మల్లారెడ్డిని ఉద్దేశించి మాట్లాడిండు. అధికారంలోకి వచ్చిన తర్వాత హైడ్రా పేరుతోటి పేదల పేదలకు సంబంధించినటువంటి ఇండ్లు కూలగొడుతున్నారు, వాళ్ళ సామాన్లు పట్టుకొని వాళ్ళు రోడ్డు మీద పడుతున్నారు, వాళ్ళు ఉండడానికి ఇల్లు లేనటువంటి పరిస్థితి. ఇల్లు ఉండే ఇల్లు ఐదు పది ఇరవై సంవత్సరాల నుంచి కట్టుకొని ఉన్నటువంటి ఇల్లు సడన్ గా రాత్రిపూట హైడ్రా అధికారులు వచ్చి కూలగొడితే వాళ్ళు ఎక్కడికి పోవాలి, పిల్లలతోటి పాపలతోటి ఎక్కడికి పోవాలో తెలియనటువంటి పరిస్థితిలో ఉంది. అంటే పేదల మీద జులుం చేస్తున్నారు హైడ్రా పేరుతోటి రేవంత్ రెడ్డి. మరి మల్లారెడ్డి కాలేజీ బఫర్ జోన్ లో ఉంది అని చెప్పేసి ఆ గతంలోనే కూల్ కూల్చివేతలు జరిగినాయి. అట్లాగే పల్లారాజేశ్వరరెడ్డి కాలేజీలు కూడా గట్లనే ఉన్నాయని చెప్పిర్రు. ఇంకా కొంతమంది బీఆర్ఎస్ నాయకులకు సంబంధించి హైడ్రాలోనే ఉన్నాయి, అవి ఎవిడెన్స్ కూడా మా Janam tv దగ్గర ఉన్నాయి. కానీ హైడ్రా వాళ్ళ తెరువు ఎందుకు పోతలేదు? మల్లారెడ్డి ఏమన్నా హైడ్రాకు అతిథుడా? పల్లారాజేశ్వరరెడ్డి హైడ్రాకు ఏమన్నా అతిథుడా? కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హైడ్రాకు అతిథులా? రేవంత్ రెడ్డి హైడ్రా పేరుతోటి టార్గెట్ చేసిన వ్యక్తులనే కూల్చ కూలగొడుతున్నాడు, పేదల యొక్క అలా పాపం మూట కొట్టుకుంటున్నాడు తప్ప మల్లారెడ్డి కాలేజ్ ఎందుకు కూలగొట్టుకుంటలేడు కూలగొడతలేడు? ఇప్పుడు చెప్పాల్సిన అవసరం ఉన్నది. పల్లారాజేశ్వరరెడ్డి కాలేజీలు ఎందుకు కూలగొడతలేడు? బఫర్ జోన్లో ఉన్నాయి, చాలా ఉన్నాయి. మల్లారెడ్డికి సంబంధించి పెద్ద ఆందోళన కూడా జరిగింది. ఒక కాలేజీ కాలేజీ మొత్తం పోతుంది, ఒక క్యాంపసే పోతుంది. చెరువులోనే కట్టిండు ఆయన, సగం చెరువును ఆక్రమించి కట్టిండు, ఆయన మీద చర్యలు లేవు. అంటే రేవంత్ రెడ్డి మల్లారెడ్డి కుమ్మక్కయ్యరు. అంతకుముందు సాలే ఏయ్ అని మల్లారెడ్డి, ఆ రేవంత్ రెడ్డి కూడా దానికి కౌంటరు. ఇద్దరు బావమర్దల కంటే అద్మానంగా తిట్టుకున్నారు. అదంతా కూడా తెలంగాణ జనం చూసిర్రు. మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మల్లారెడ్డి కాంగ్రెస్లోకి వస్తారని మల్లారెడ్డి అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి ఇద్దరు కూడా ఆయన పోయి కలిసిర్రు. వాళ్ళు తీసుకోలేదు, తీసుకుంటే నెగిటివ్ పోతుంది. ఏదో వాళ్ళ మనవరాలు పెళ్ళి అయితే, మల్లారెడ్డి మనవరాలు పెళ్ళి అయితే రేవంత్ రెడ్డిని ఆహ్వానించి ఆ బుడ్డ పొరాల చిన్న పొరాలందరినీ రేవంత్ రెడ్డి కాళ్ళ మీద పడేసిండు. అంటే క్లోజ్ అయినట్టేనా ఇద్దరు పంచాయతీ? మీ ఇద్దరు పంచాయతీనా, రాష్ట్రం పంచాయతా? రాష్ట్ర ప్రజలకి ఏమైనా ఒరిగేది ఉందా? అంటే నీ కబ్జాల తెరువు రానా అని మాట ఇచ్చినట్టు రేవంత్ రెడ్డి. ఈ బావబామ్మరులు ఎక్కువ తిట్టుకున్న దాని మీద అన్ని పక్కకు పెట్టేసి ఈ కింద నాయకులు మల్లారెడ్డి అనుచరులు రేవంత్ రెడ్డి మీద, రేవంత్ రెడ్డి అనుచరులు మల్లారెడ్డి మీద ఇంకా సోషల్ మీడియాలో కావచ్చు, డైరెక్ట్ కావచ్చు, పెద్ద ఎత్తున లొల్లులు కూడా అయినాయి సోషల్ మీడియా వేదిక కూడా. అంటే ఈ అసలు కలిసిన తర్వాత కిందోళ్ళు ఏమన్నా ఏమనుకుంటారు వాళ్ళ గురించి?
ఇట్లా ఇప్పటికైనా రేవంత్ రెడ్డి హైడ్రా అనే పేరుతోటి పేదవారి మీదనే కాదు, డబ్బున్న వాళ్ళు మల్లారెడ్డి, పల్లా రాజేశ్వరరెడ్డి, ఇంకా ఎవరైనా లీడర్లు ఉంటే వాళ్ళ మీద కూడా వాళ్ళకి తక్షణమే కూలగొట్టాలి. ఎందుకు కూలగొడతలేడు? ఒక్క జేసీ పోయి ఇట్లా పెకిలించిన పాపన లేదు. జేసీబీ ఇంతవరకు మల్లారెడ్డి క్యాంపస్లో పోయిన పాపన లేదు. తక్షణమే మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలు బఫర్ జోన్లో ఆ ఎఫ్టీఎల్లో ఏవైతే ఉన్నాయో, పల్లా రాజేశ్వరరెడ్డి కాలేజీలు బఫర్ జోన్లో ఎఫ్టీఎల్లో ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పేదోళ్ళ ఇండ్లు ఎట్లయితే కూలగొట్టిరో ఖచ్చితంగా గట్లనే కూలగొట్టాలి. లేకపోతే రేవంత్ రెడ్డి మీద పేదల పక్షపాతి అని కాకుండా డబ్బున్నోళ్ళ పక్షపాతి, బీఆర్ఎస్ పక్షపాతి అనే పేరు వచ్చే అవకాశం ఉంటుంది.